karkataka రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో అంతంతపు మాత్రం ఫలితాలే అందుకోగలుగుతారు. ఆదాయం వచ్చినట్టు కాదు, రానట్టు కాదు, అవకాశం ఉన్నట్టు కాదు, లేనట్టు కాదు. వడ్డించిన విస్తరి ఎదురుగుండా కళ్ళకు కనిపిస్తున్నప్పటికీ తినలేనటువంటి నిస్సహాయ స్థితిలో కూర్చుండిపోవటం తప్పించి ఏమీ చేయలేకపోతున్నాము అన్న భావోద్వేగాలకు గురవుతారు. ఎన్నో సందర్భాలలో మీకు రావాల్సినటువంటి ఉద్యోగాలు వేరే వాళ్ళు దక్కించుకోవడం నిరాశకు గురి చేసే అంశంగా మారుతుంది. ఆర్థిక పురోగతి రీత్యా కొన్ని కీలక నిర్ణయాలను తీసుకోగలుగుతారు. కొన్ని స్థలాలను, పొలాలను అమ్మివేసి ఉన్న బాధల్లో నుంచి బయటపడడానికి కొన్ని గట్టి నిర్ణయాలను, దృఢ నిర్ణయాలను తీసుకోగలుగుతారు. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. జల విపత్తులు ఏర్పడే ప్రమాదం ఉంది, అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఈ వారం స్త్రీలకు అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలు అనుకూలంగా మారతాయి. చేపట్టినటువంటి శుభకార్యాలలో విజయ పతాకం ఎగరవేయగలుగుతారు. అందరినీ ఒక తాటిపైకి నడిపించగలుగుతారు. ఏదో ఒక విధంగా మన శుభకార్యాన్ని నిలబెట్టుకోగలుగుతారు. మనస్పర్ధలు ఎన్ని ఉన్నప్పటికీ ఒక చెవుతో విని ఇంకో చెవుతో వినేసే లక్షణాన్ని కలిగి ఉంటారు. మనకి ఈ రోజున అవసరం ఉంది కాబట్టే కాళ్ళు పట్టుకుంటున్నాము, లేదంటే లేదు. ఈ రకమైనటువంటి ప్రవర్తన అవతల వాళ్ళల్లో ఉండకూడదు. కానీ విపరీత ధోరణి మరింతగా పెరిగింది. కార్యక్రమం అయిన తర్వాత చూసుకుందాము అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. మీకు అనుకూలంగా ఉండేవారు, మీకు సహకరించేవారు కూడా ఎక్కువగా ఉంటారు. సహాయ సహకారాలని పూర్తి స్థాయిలో అందుకోగలుగుతారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఆదాయం పెరగకపోవచ్చు, కానీ ఇతరితర మాధ్యమాల ద్వారా విలువైన వస్తువులు, వస్త్రాభరణాలు, వాహనాలను కొనుగోలు చేయగలుగుతారు. బహుమతుల రూపంలో లభిస్తాయి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 5.
ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ విష్ణు సహస్రనామాలను క్రమం తప్పకుండా పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో కాలభైరవ పాశుపత హోమాన్ని జరిపించండి. శని యొక్క ప్రతికూల ప్రభావం తొలగి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. దీర్ఘకాలికంగా సతమతమవుతున్న సమస్యల నుండి బయటపడగలుగుతారు. మెడలో కాలభైరవ రూపు ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. ఎంతో కష్టపడ్డప్పటికీ ప్రయోజనాలు కనిపించట్లేదని బాధపడుతున్నప్పుడు ఖచ్చితంగా సమయస్ఫూర్తితో ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. పడ్డ కష్టానికి ప్రతిఫలాలను ఖచ్చితంగా చూడగలుగుతారు. మనస్పర్ధలు ఇంట్లో ఉన్న వ్యక్తులతోటి తరచుగా ఏర్పడటం అనేది సర్వసాధారణమైన అంశంగా మారుతుంది. ఏదో ఒక విషయంలో ఈ రకమైనటువంటి గొడవలు సర్వసాధారణంగానే ఉన్నాయి. మనం వీటి గురించి ఎక్కువగా ఆలోచించద్దు, టైం స్పెండ్ చేయొద్దు అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. వృత్తిపరమైనటువంటి బరువు బాధ్యతలు సక్రమంగా నిర్వహించగలుగుతారు. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఫేక్ ఇన్ఫర్మేషన్ తోటి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో, బిజినెస్ లావాదేవీల విషయంలో తప్పులు దొర్లే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. మన వాళ్లే ఎన్నో ఏళ్లగా చేస్తున్నారు, మన అయిన వాళ్లే కదా, మనం వాళ్ళని నిందిస్తే, వాళ్ళని అనుమానిస్తే మనల్ని మనం అనుమానించుకున్నట్లే. ఈ రకమైనటువంటి అభిప్రాయాలు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, అవన్నీ పక్కన పెట్టండి. వాస్తవాలను గ్రహించండి. మనకి ఆర్థిక సంక్షోభం ఏర్పడుతోంది, కుటుంబ పురోగతి లేదు, ఎక్కడో ఏదో తప్పు జరుగుతోంది, అది ఎక్కడ జరుగుతోందన్నది మనం రెక్టిఫై చేసుకునే విధంగా ఆలోచనలు ఉన్నాయి. అంత మాత్రమే, ఎవరినో కించపరిచినట్టు కాదు, ఎవరినో వేలెత్తి చూపినట్టు కాదు. అంతా బాగుంటే మనకి ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది, బాలేకనే కదా ఏదో జరిగింది. ఈ రకమైనటువంటి మార్పులు, ఇతరితర చెడు ప్రభావాలు సుస్పష్టంగా అక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మనల్ని మనం నమ్ముకోలేనటువంటి పరిస్థితి కాదు. మనల్నైనా కూడా ఒకటికి రెండు సార్లు పరీక్షించుకుంటేనే మనకి ఫలితాలు బాగుంటాయి. ఇది గ్రహించి మెలగండి.
మన తప్పొప్పుల్ని మనం సరిదిద్దుకుంటే మనం ఎదగగలుగుతాము. అదే మన తప్పొప్పుల్ని బయట వాళ్ళు పసిగడితే మనం ఎదగలేము, వాళ్ళు మాత్రమే ఎదుగుతారు. ఈ రకమైన పరిస్థితులు, ఈ రకమైనటువంటి స్థితిగతులు సంభవిస్తాయి. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో అంతంతపు మాత్రం పురోగతి ఏర్పడుతుంది. కొన్ని కార్యక్రమాలలో కొంతమంది సహకరించక ఇబ్బందులు పడతారు. నూతన వ్యాపార విషయ వ్యవహారాలలో మంచి ఫలితాలని సంపాదించుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. శ్రావణ మాసంలో గోపూజ సేవా కార్యక్రమాలు చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. శుక్రగ్రహ ఆనుకూల్యత కూడా అందుకోగలుగుతారు. ఎప్పుడు వీలుంటే అప్పుడు గోమాతను పూజించండి. దానా స్వయంగా మీ చేతులతో తినిపించండి. తద్వారా ఉపయుక్తమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. ఉద్యోగరీత్యా సతమతమవుతున్నట్లయితే ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లో కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి.